నమస్తే, Kummari Ravi Kumar natural matti patralu tayari kosgi YouTube channel. మనమైతే దీపావళి దీపంతులు అయితే అన్నీ ఆమ్ ఆమ్ కెట్టనికే ఆమ్ కాలవడానికి బయటకు వేసినాము. అన్నీ ఇవన్నీ అన్నమాట దీపావళి దీపంతలు. ఒకటి చూపిస్తా. దీపంతలు, దీపావళి దీపంతలు ఇట్లుంటాయి అన్నమాట. లెక్కన ఉంటుంది. దీపావళికి వాడతారు దీపంతలు అన్నిట్లా. ఇవన్నీ ఉంటాయి అన్నట్లు. ఆమె చూపిస్తా నేను, కొంచెం ఆగండి. ఆమె ఇక్కడ ఉంటుంది చూడు, ఆమె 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 కలవడానికే అన్నీ ఎండకేసినాం. ఎండ అయితే లేదు, ఇక ఎండ అయితే లేదు, మొత్తం మోడమే ఉంటుంది. మరి ఇక చూడాలి, ఇంకా గంట సేపు చూసి అక్కడ కడతాము, ఆమె అయితే కడతాము. ఇట్లా ఉంటాయి అన్నమాట అన్ని దీప దీపావళి చిన్న దీపంతలు ఇవి. ఇట్లా ఉంటాయి. ఇవి పెద్దవి అన్నట్లు. ఇవి కొన్ని పెద్దవి బోనాల పండుగకు అట్లా బోనాలు చేస్తే తీసుకుంటారు దీపాలు, దీపం పెట్టడానికే. అందులో రెండు సైజులు ఉంటాయి. ఒకటి చిన్న కంచె అంటారు, ఒకటి దీప దీపంతనే ముంత సైజు దీపంత అంటారు, ముంతల మీద దీపంత అంటారు. ఇట్లా ఇవన్నీ దీపంతలు. ఓకే అండి, నమస్తే, బాయ్.